ఇవన్నీ సరిలేని వాడు ఇంకా ద్వాదశిని ఎలా పట్టుకుంటాడు?
అవునైనా.
ఇప్పుడు ద్వాదశిని పట్టుకుంటే కదా తాను షష్యాగ్రాలు కూడా బయలుదేరుతాడు.
అవునైనా.
ఈడ అప్పుడు కదా ఈడ పెంగళ ఒకటి చేయగలుగుతాడు. ఈడ పెంగళ ఒకటి చేయగలిగితేనే కదా సుషుమ్నాలో బయలుదేరుతాడు.
అవునైనా.
ఇక్కడ ఏ ఒక్కటి సరిగ్గా లేనప్పుడు
అవునైనా.
ఎలా బయలుదేరుతాడు? అసలు మూలాధారం కాడికి పోగలుగుతాడా?
అవునైనా.
ఇప్పుడు ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలకు ఉండే దోషాలే పోలేదే.
అవునైనా.
ఇవే కట్టడి కాలేదే, నోరు అదుపులో లేదే, నాలుక అదుపులో లేదే, పెదాలు అదుపులో లేవే, జిహ్వ చాపల్యం అదుపులో లేదే.
అవును.
శ్వాసలు సరిగ్గా ఇది కాలేదే, కాలానికి తగినట్టుగా అనుకూలంగా తను నడవలేదే.
అవునైనా.
శ్వాసని స్వరాన్ని గమనించి తను కాలానుగుణంగా నడుస్తున్నాడంటే అనుగుణంగా నడవలేదే, తన ఇష్టానుసారంగా నడుస్తున్నాడే.
అవునైనా.
ఇక్కడ నాలుక కానీ పెదాలకి కానీ మాటకి కానీ ఇక్కడ జీవభావం యాడ్ చేసేసినాడు.
అవునైనా.
జీవభావం యాడ్ చేసేసినాడు. ఇప్పుడు అన్ని నేను అని పోతున్నాడు, శ్వాసకు నేనని పోతున్నాడు, కంటికి నేనని పోతున్నాడు, చెవికి నేనని పోతున్నాడు, చేతలతో నేననే చేస్తున్నాడు, కాళ్ళకి నేననే పోతున్నాడు.
అవునైనా.
ప్రతి ఒక్కదానికి నేను అనే దేహ భావన ప్రతి ఒక్కదానికి పెట్టుకొని తాను చేస్తున్నాడు ఇక్కడ.
అవునైనా.
ఇక్కడ ఏ ఒక్కదానికి ఆత్మభావన కూడలేదు. ఆత్మభావన కూడలేదు కాబట్టి ఏ ఒక్క మలిన దోషం పోలేదు, ఏ ఒక్క గుణ దోషం పోలేదు. అన్ని దాని దానికి వచ్చినప్పుడు అది చరిస్తానే ఉంది, ఏ ఒక్కటి స్థిరంగా లేదు. అందుకే ఇక్కడ బాహ్య పూజ చేయలేకపోతున్నాడు, అంతర్ పూజ చేయలేకపోతున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ కంట్రోల్ కావాలంటే తాను సాధన అనేది బాహ్యంలోనూ చేయాలా, అంతరంలోనూ చేయాలా. బాహ్యంలో చేయలేనోడు అంతరంలో కూడా చేయలేడు.
అవునైనా.
అందుకే ముందు మనం పెట్టుండేది ఏంది? భక్తి మార్గం. భక్తి మార్గం ఎందుకు పెట్టినాడు? ఒక దైవాన్ని నమ్మినాడా? ముక్కోటి మంది కూడా ఉన్నీలే, ఎంతమంది అన్నా ఉన్నీలే.
అవును.
ఒక దైవాన్ని నమ్మినాడా? ఒక దైవం పట్ల సక్రంగా ఉన్నాడా? ఒక దైవంతోనే పూజ చేస్తున్నాడా?
అవునైనా.
మనస వాచ కర్మ ఆ ఒక్క దైవంతోనే ఉన్నాడు అంటే తాను భక్తి మార్గంలో శ్రేష్టమైన వాడు.
అవునైనా.
తన కర్మేంద్రియాలు, తన యొక్క జ్ఞానేంద్రియాలన్నీ ఆ దైవం కోసం.